Hi friends, welcome to my channel. నేను ఈరోజు పచ్చి చేపల పులుసు ఎలా చేస్తానో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి, నేను కేజీ పావు చేపలు అయితే తీసుకున్నాను. కేజీ చేపలు తీసుకుని నీట్గా కడుక్కొని చక్కగా నీసు వాసన పోయే వరకు కూడా మొత్తం కూడా శుభ్రంగా కడుక్కొని తీసుకున్నాను. చూడండి, అవి నేను ఒక గిన్నెలోకి తీసుకున్నాను. దానికి కావలసిన కావలసిన అన్నీ కూడా నేను చక్కగా ముందుగానే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. చూపిస్తున్నాను చూడండి. చింతపండు నానబెట్టుకున్నాను. మెయిన్ చింతపండు కావాలి. చూడండి, చేపలు నేను నీట్గా కడిగి పెట్టుకున్నాను. దానికి కావలసిన పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు వీటితోనైతే నేను చేపల కూర అయితే చేస్తాను. చూడండి, చక్కగా నీట్గా అయితే కడుక్కొని పెట్టుకున్నాను. నేనైతే చేప ముక్కలు ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెడతాను. ఒక అరగంట ముందు అలా మసాలా పట్టించేసి పెడితే చాలా బాగుంటుంది. నేను చేప ముక్కలు తీసుకున్నాను కదా, దాంట్లో ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి సాల్ట్ కూడా తీసుకున్నాను. సాల్ట్ కొంచెం ఎక్కువ వేస్తున్నాను. రెండు స్పూన్ల నిండా రెండు స్పూన్లు వేసాను. దాంట్లో కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేస్తున్నాను. ఒక స్పూనున్నర కారం కారం కూడా వేసేసి బాగా కలుపుకుని నేను ఒక అరగంట లేదా గంట అయినా పెట్టుకోవచ్చు, బయట పెట్టుకోవచ్చు. నేను దాంట్లో నాలుగు రెమ్మల కరివేపాకు కూడా చింపేసి దాంట్లో వేస్తున్నాను. కరివేపాకు అనేది కొంచెం చించి వేస్తే మంచి స్మెల్ వస్తుంది, అందుకని నేను కరివేపాకు నాలుగు రెమ్మలు తీసుకున్నాను. చూడండి, నేనైతే చేప ముక్కలు ముందుగా అలా అయితే కలిపి పెట్టేసుకున్నాను. చూడండి, స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో నేను కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకున్నాను. చేపల కూరకి ఎంత ఆయిల్ ఉంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఆయిల్లో ఐదారు స్పూన్లు తీసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యే వరకు కూడా ఉండి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నేను సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు వేసేసి ద్వారగా వేపుకుంటాను.
చూడండి ఫ్రెండ్స్, అలా కొంచెం వేగిన తర్వాత నేను మరలా కొంచెం ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా నేను కొంచెం ఆయిల్లో వేపుకుంటాను. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత నేను ముందుగానే చేప చేప ముక్కలకి కలిపి పెట్టాను కదండి, చేప ముక్కలన్నీ కూడా నేను ఆ తాలింపులో వేసేస్తున్నాను. చక్కగా కొంచెం పెద్ద గిన్నె అయితే బాగుండేది, అందుకన్నా పెద్ద గిన్నె మా ఇంట్లో లేదు. చూడండి, చక్కగా ఆ నీటితో ఆ సాల్ట్లో ఉన్న వాటర్తో అంతా కూడా ముక్క అనేది చక్కగా ఫస్ట్ వాటర్ అంతా పైకి వచ్చే వరకు కూడా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మనం చింతపండు పులుసు పోసుకుని దానికి తగ్గ వాటర్ తీసుకుని ఉడికించుకోవాలి. చేప అనేది చాలా మెత్తగా ఉడికి చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది కూర. చూడండి, ఇలా ఉడికిన తర్వాత నేను చింతపండు పులుసు పోస్తున్నాను. నాకు అదే వాటర్ సరిపోతాయి. కొంచెం ముక్క మునిగే వరకు కూడా కొంచెం వాటర్ అయితే పోస్తాను. ముక్క మునిగే ఎప్పుడు కూడా చేపల కూర ముక్క మునిగే వరకు చేపలు పులుసు పులుసు పోసి ఉడకపెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, నేను గరిటె గరిటె పెట్టకుండా ఒక చిన్న క్లాత్ తీసుకుని దాన్ని ముక్క అంతా కూడా కలుపుకుంటున్నాను. గరిటె పెడితే మెత్తగా అయిపోతుంది, అందుకని నేను గరిటె పెట్టకుండా
ఇట్లా నేను ఇట్లా నేను వాసన వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, నేను చక్కగా పులుసు అంతా ఎగిరే వరకు కూడా నేను ఉడ ఉడికించుకుంటాను. దాంట్లో నేను సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసి కొంతసేపు ఆ పులుసు అంతా కూడా ఎగిరే వరకు నేను ఉంచుకుంటాను, ఉడికించుకుంటాను.
చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఎగిరిపోయింది పులుసు అంతా కూడా. మనకి చేపల కర్రీ అనేది చక్కగా రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగుంది. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చే వరకు ఉడికించుకుని చూడండి, నేను కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను గార్నిష్ కోసం. ఇంతేనండి చేపల పులుసు, చాలా సింపుల్గా ఈజీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, thank you.